హాయ్ అండి, ఇది నా మార్నింగ్ మండే మినీ వ్లాగ్. నాది మార్నింగ్ ఎప్పుడు ఇదే రొటీన్ ఉంటుందన్నమాట. ఈ రోజు అయితే నాస్తా కోసమని మా బాబుకి చపాతీ బంగాళదుంప కూర చేస్తున్నాను. ఒక సైడ్ చపాతీ కలుపుతూ, ఒక సైడ్ బంగాళదుంప కూర చేస్తూ, ఇంకో సైడ్ అంబలు చేశాను. రోజు ఒక గ్లాస్ అంబలు తాగేసి వెళ్తాడనమాట. మా బాబుకి మార్నింగ్ మార్నింగ్ తనకి అంతగా తినడం ఇష్టం ఉండదు. ఒకవేళ ఏమైనా బలవంతంగా తినిపిస్తే మాత్రం కక్కేస్తూ ఉంటాడు. అందుకనే కొంచెం అంబలు అయితే కొంచెం వాడికి ఇదవుతుంది కదా. వాడు స్నానం చేసి వచ్చేలోపు ఒక మజ్జిగలో కొంచెం అంబలు వేసేసి పక్కన పెడతానమాట. ఫ్యాన్ కింద చల్లారుతాయి కదా. ఈ లోపు నేను వాడికి బాక్స్ అది ప్రిపేర్ చేసేసి రెడీగా ఉంచుతాను. ఆ లోపు వాడు స్నానం చేసి వస్తాడనేసి ఫ్రూట్ బ్రేక్లో కానీ ప్రోమోగ్రానైట్ పెడుతున్నాను. మాకు ఇక్కడ స్కూల్ వన్ థర్టీ వరకే, అందుకనే వచ్చిన తర్వాత భోజనం చేస్తాడనమాట. ఈ లోపు ఫ్రూట్ బ్రేక్ టెన్ థర్టీకి ఒకటి ఉంటుంది, మా లంచ్ బ్రేక్ ఏమో లెవెన్ థర్టీకి ఒకటి ఉంటుంది. ఒంటి గంటన్నరకు వచ్చి భోజనం చేస్తాడు అంతే. మా బాబు వెళ్ళిపోయాడు. తర్వాత మా పాప స్కూల్ టైమింగ్ కూడా ఒక వన్ అవర్ డిఫరెన్స్లో ఉంటుంది. వాడు వెళ్ళిపోగానే తిని రెడీ చేసేసి తిని కూడా కూడా ఒక గ్లాస్ అంబలి ఇచ్చేసి తిని కూడా రెడీ చేసి బస్ బస్ ఎక్కిస్తాను. తినికి ప్రోమోగ్రానైట్ పెట్టాను ఈరోజు ఫ్రూట్లోకి. తిను పన్నెండు గంటలకు వచ్చేసి అన్నం తింటుందన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు తుడిసి తడిగుడ్లన్నీ పెట్టేసుకొని ఇంకా దీపం పెట్టేసుకున్నాను. ఈరోజు దీపం అయిపోయిన తర్వాత ఇంకా వంట పని కూడా స్టార్ట్ చేశాను. మా వారు పన్నెండు కల్లా డ్యూటీకి వెళ్ళిపోవాలి, అందుకే వంట కూడా స్టార్ట్ చేశాను. ఈ రోజు లంచ్లోకి బంగాళదుంప టమాటా వేసి వండాను. ఇగురు కొంచెం రసం కూడా పెట్టాను. అంతే నా మార్నింగ్. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.